నమస్తే నా అందరికీ. ఈరోజు జుక్కల్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అక్కడ విజయోత్సవ సభ జరిగింది. అయితే ఆయన మాజీ ఎమ్మెల్యేలైన gangaram షిండేలపై ప్రస్తుత ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు పలు కామెంట్లు కూడా చేయడం జరిగింది. అయితే వారు ఇద్దరు కూడా రాజకీయాలు మానుకొని ఐదేండ్ల పాటు కనీసం రెస్ట్ తీసుకోవాలని ఆయన సలహా ఇచ్చారు. రాజకీయం చేస్తూ తనపై బురద జల్లే ప్రయత్నం మానుకోవాలని ఆయన చెప్పారు. ఆ సమావేశంలో అయితే ఆ కామెంట్లను ఏ ఏ విధంగా ఆయన మాట్లాడారో ఆ మాజీ ఎమ్మెల్యేలు కొద్దిగా ఆత్మ పరిశీలన చేసుకోవాలని ఆయన పేర్కొనడం జరిగింది. అయితే ఆ కామెంట్లు ఏమిటో ఇప్పుడు మనం చూసుకుందాం.
మాజీ ఎమ్మెల్యే గారు ఆ హుందాతనాన్ని పక్కకు పెట్టి ఏదో రాజకీయం చేయాలి, ఏదో సాధించాలని చెప్పేసి కుట్ర పన్నే పరిస్థితిలో ఉన్నాడంటే ఆయన యొక్క మూర్ఖత్వము ఇక మనము లెక్క కట్టడానికి వీలు లేకుండా ఉన్నది. లక్ష్మీకాంతరావు ఎక్కడ చదివిండు, యాడ తిన్నాడు, ఆడ ఉన్నాడు, ఈ సర్టిఫికేట్ తెస్తా ఆ సర్టిఫికేట్ తెస్తా. ఇంతకు ముందే నేను మద్ను సభాముఖంగా చెప్పిన, ఈ రోజు కూడా చెప్తున్నా హనుమంత్ షిండే గారికి, నా దగ్గరకు వచ్చి కలవండి, ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు, మీకు కావాల్సిన సర్టిఫికేట్లు అన్ని ఒరిజినల్ ఇస్తా. ఏ పడిపోయినా కూడా ఏం చేసుకుంటూ కూడా చేసుకోండి. అదే కాకుండా వాడు కాంగ్రెస్ పార్టీ నలభై సంవత్సరాలు ఉండి రొమ్ముకు తినోడు అన్పడగాడు చెప్తా ఉన్నాడు, ఈ చదువుకున్న అన్పడగాడు యాడికాడికో పోతున్నాడు. దయచేసి ఇప్పుడు అని అర్థం చేసుకోండి, మీకు విశ్రాంతి దొరికింది ఐదు సంవత్సరాలు, మీ కార్యకర్తలను సేవ చేయి, పదిహేను సంవత్సరాలు సేవ చేపించుకున్నావు, కనీసం వాళ్ళ సేవ ఇప్పుడు చేయి. కావలసిన కార్యకర్తల పాపం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఈ పనులు వదిలేసాయి, ఈ పనితో నీకు ఏం కాదు, ఏం చేయలేవు నువ్వు, అది అయిపోయింది కథం. విజయం విజయం ప్రజాస్వామ్యంలో విజయాన్ని మీరు గౌరవించాల్సిన అవసరం ఉన్నది. ప్రజాస్వామ్యాన్ని నమ్ముకొని ఉన్నాం కాబట్టి ఒకసారి విజయం జరిగిందంటే ఆ విజయం చిరస్థాయిగా ఉంటుంది, ప్రజలు వద్దన్నంత వరకు ఉంటుందని చెప్పేసి నేను మనవి చేస్తున్నా.